voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల సంచారం ఈ వృషభ రాశి వారికి ఎలా ఉందంటే, మొట్టమొదటగా గురుడు తన నీచ రాశిలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. తదుపరి అంటే 2021 ద్వితీయార్థం నుంచి కుంభరాశిలో సంచరిస్తున్నాడు. మరల వక్రించి తన నీచ రాశి అయినటువంటి మకర రాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ వృషభ రాశి వారికి శని తన సొంత క్షేత్రంలో భాగ్యస్థానంలో మకర రాశిలో సంచారం చేయడం అనేటువంటిది ఈ సంవత్సరం మొత్తం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా రాహువు వృషభ రాశిలో జన్మరాశిలో సంచరిస్తాడు. కేతువు సప్తమ రాశిలో వృశ్చిక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ నాలుగు గ్రహాల యొక్క ఫలితాలు అంటే ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం వృషభ రాశి వాళ్ళ యొక్క ఫలితాల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. అదే కాకుండా ఈ సంవత్సరంలో ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు కూడా ఈ వృషభ రాశి వారి యొక్క ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం రాజయోగ కాలం అని చెప్పవచ్చు. అయితే ఏ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు వస్తాయి, ఏ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా బాగుంది, విద్యాయోగం చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, అనుకున్న కోర్సుల్ని పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు లభిస్తాయి. కానీ ఉద్యోగ పరంగా కొద్దిపాటి స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే చక్కగా శ్రమ నోర్చుకుని ఎక్కువ శ్రమపడి చక్కటి ఫలితాలను సాధించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎంత శ్రమనైనా సరే నవ్వుతూ ఓర్చుకుని వాటిని సక్సెస్ఫుల్గా వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలని నడపగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ సంవత్సరం వాళ్ళకి ఖచ్చితంగా ఏర్పడతాయి. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫ్యాన్సీ వ్యాపారస్తులు, కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా లాభాలుంటాయి. కానీ వ్యాపారంలో ఆ లాభాలన్నీ రొటేషన్లో పడటం అనేటువంటిది కాస్త ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితిగా ఉంది. అయినప్పటికీ కూడా ఈ వ్యాపారస్తులకి, ముఖ్యంగా చిన్న స్థాయి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, కామన్ బిజినెస్లు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనేటువంటిది ఆర్థికంగా లాభాలను తెచ్చిపెడుతుంది. కానీ ఆ లాభాలు చేతికి రావటం కంటే కూడా మరల తిరిగి వ్యాపారంలో పెట్టుబడి పెట్టవలసినటువంటి పరిస్థితులు రావటం, ఆ పెట్టుబడులు కొద్దిగా హెవీగా ఉండటం వల్ల కొంచెం మానసికంగా టెన్షన్ పడేటువంటి పరిస్థితులు ఈ వ్యాపారస్తులకి గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటువంటి వాళ్ళకి, బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని చేపడతారు. 2-3 ఆదాయ వనరుల ద్వారా చక్కటి ఆదాయ వనరుల్ని సమకూర్చుకుంటారు, ఆదాయ మార్గాలను ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా పీక్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తుంది. రాజకీయ నాయకులకి ఈ 2021 సంవత్సరంలో వాళ్లకున్నటువంటి పలుకుబడి రీత్యా, నోటి మంచితనం రీత్యా, గతంలో చేసినటువంటి సేవల రీత్యా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి అండగా నిలబడి వాళ్ళ యొక్క పదవుల్ని నిలబెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అంటే రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పదవి గండమని చెప్పవచ్చు. కానీ వాళ్ళ నోటి మంచితనం రీత్యా, వాళ్ళకున్న పలుకుబడి పరపతి రీత్యా వాళ్ళ పదవుల్ని అతి కష్టం మీద కాపాడుకోగలుగుతారు. ఇక సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. పురస్కారాలు, అవార్డ్స్ పొందుతారు. అలాగే ఆర్థికంగా బలపడతారు. ఈ పోలీస్ శాఖలో ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం మొత్తం స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ తప్పనిసరిగా ఏర్పడుతుంది. చేసేటువంటి వృత్తిలో బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, అలాగే రైతులు, ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. వీళ్ళందరిలోకి డాక్టర్స్ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళ చిరకాల వాంఛల్ని నెరవేర్చుకోగలుగుతారు, డ్రీమ్ ప్రాజెక్ట్స్ ని చేపట్టగలుగుతారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. అన్ని రాసుల్లోకి వృషభ రాశి వారికి ఈ విదేశీ యానానికి సంబంధించినటువంటి ఏ వ్యవహారమైనా సరే అత్యంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఈ 2021 సంవత్సరంలో తప్పనిసరిగా ఏర్పడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్ని చక్కగా ఒక దారి చేసి భద్రపరిచి వాటిని చక్కటి స్థాయిలో ఉంచేటువంటి పరిస్థితులకి వీళ్ళు చేయగలుగుతారు. ఇక తలచినటువంటి కార్యక్రమాలు, చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సహజ సిద్ధంగానే శారీరకంగా ఎంత శ్రమనైనా, మానసికంగా ఎంత శ్రమనైనా ఓర్చుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అనుకున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరం ముగించే లోపల తప్పనిసరిగా పూర్తి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఏ రకమైన వ్యవహారంలో ఉన్నా కూడా కోర్టు కేసుల రీత్యా కానీ, కోర్టు తీర్పుల రీత్యా కానీ కొద్ది ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. అలాగే ఆ శుభకార్యాల నిమిత్తం ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా ఖర్చు పెట్టి చాలా తీవ్రమైనటువంటి కృషి చేసి సంతానపరంగా వివాహాది శుభకార్యాలు చేయటం, అలాగే చక్కగా పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేయటం అనేటువంటివి ఈ సంవత్సరం చేస్తారు. వీటి నిమిత్తం ఖర్చుల్ని అధికంగా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఖర్చులు అధికంగా పెట్టేటట్లయితే ఈ సంవత్సరం కొద్దిగా రుణాల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాహుమాయలో పడకుండా ఈ సంవత్సరం ఖర్చులు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించుకుని పెట్టడం అనేటువంటిది ఈ 2021 సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన సూచన. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ వివాహాది శుభకార్యాలు ఈ వృషభ రాశి వారికి సంవత్సర ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో అంటే మే జూన్ తర్వాత మాత్రమే జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసేటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో శుభవార్తలు వింటారు. ఇక సహజ సిద్ధంగానే గౌరవ మర్యాదలకి అలాగే పురస్కారాలకి పొంగిపోయి సంతోషపడేటువంటి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గౌరవ మర్యాదలు, పురస్కారాలు పుష్టిగా దండిగా లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరంలో జన్మరాశిలో సంచరించేటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల, సప్తమ రాశిలో సంచరించేటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల వృషభ రాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కించిత్ గండాలు, అనారోగ్య సూచనలు, కొద్దిపాటి చిన్నపాటి సర్జరీస్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఏ రకమైన అనారోగ్య సూచన వచ్చినప్పటికీ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సలహా తీసుకోవడం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం చేయవలసి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో వృషభ రాశి వాళ్ళకి ఈ జాయింట్ పెయిన్స్ కానీ, ఈ బీపీ షుగర్ వంటి సమస్యలు కానీ, అలాగే ఒబెసిటీ కానీ, ఇటువంటి సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఈఎన్టీ సమస్యలు, ఇటువంటి సమస్యలు ఈ సంవత్సరం వృషభ రాశి వారిని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య పరిరక్షణ కోసం, ఆరోగ్య అభివృద్ధి కోసం వృషభ రాశి వాళ్ళు ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం లగ్జరీ ఐటమ్స్, అలాగే కళాత్మకమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయటం, వాటిని భద్రపరచడం అనేటువంటిది జరుగుతుంది. అవి వీళ్ళ మానసిక తృప్తిని కలిగిస్తాయి. కానీ ఆర్థికంగా ఎక్కువ ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం దేవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. దాని రీత్యా కూడా పుణ్యకార్యాల రీత్యా కూడా పుణ్యక్షేత్ర సందర్శన రీత్యా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అధికంగా ఖర్చు చేస్తారు. ఇక వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తల్లిదండ్రుల రీత్యా కానీ, సోదర వర్గం రీత్యా కానీ, బంధుమిత్రుల రీత్యా కానీ సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి తప్పకుండా లభిస్తాయి. ఇక తండ్రి వంటి వారికి కానీ, తండ్రికి కానీ, అంటే మా తండ్రి వంటి వారు అంటే ఎవరు అంటే మేనమామలు కానీ, అలాగే పిల్లనిచ్చిన మామగారు కానీ, బాబాయిలు, పెదనాన్నలు వీళ్ళందరి యొక్క ఆరోగ్య విషయంలో కించిత్ జాగ్రత్తలు వహించాలి. వాళ్ళ రీత్యా మీకు కానీ అలాగే వాళ్ళకి కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా చాలా బాగుంటుందని చెప్పాం. ఇక ఈ వృషభ రాశిలో ఎంత ఆర్థిక స్థితి వచ్చినప్పటికీ కూడా ఈ సంవత్సరం చెప్పవలసిన ముఖ్యమైన విశేషం ఏంటంటే ఖర్చులు అదుపు దాటిపోవటం అనేటువంటిది కాస్త ఆలోచనకి గురి చేసేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. అయితే ఈ 2021 సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళ వాళ్ళ స్థాయి ఏదైనప్పటికీ కూడా వాళ్ళ జాతక స్థాయిని బట్టి ఆలోచించి వాళ్ళ గత స్థాయి కంటే కూడా ఆర్థిక పరిస్థితి కానీ, జీవన పరిస్థితి కానీ, సామాజిక స్థితి కానీ ఈ సంవత్సరం డెఫినెట్గా 2 అడుగులు ముందుకు అడుగేసేటువంటి పరిస్థితే స్పష్టంగా గోచరిస్తోంది. స్పెక్యులేషన్స్, లాటరీస్, అలాగే స్టాక్ మార్కెట్స్ చేసేటువంటి వృషభ రాశి వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఒక అడుగు వేసేటప్పుడు కొద్దిగా ఆచితూచి వేయటం అనేటువంటిది ఈ రంగాల్లో ముఖ్యంగా ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళకి చెప్పటం జరుగుతోంది. ఇక ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముద్దగట్టుగా ఒక్కసారిగా ఆర్థిక వనరులు పెరగటం కానీ, అనుకోని ఆదాయం వారి రీత్యా కానీ, వారి బంధువుల రీత్యా కానీ, జీవిత భాగస్వామి రీత్యా కానీ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏమాత్రం పొగడ్తలకి లొంగని ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ద్రోహం చేసేటువంటి వాళ్ళ నుంచి, రహస్య శత్రువుల నుంచి సునాయాసంగా తప్పించుకుంటారు. అలాగే వాళ్ళు ఎంతో కాలంగా తెమలన్నటువంటి ఆస్తి వ్యవహారాలు ఈ సంవత్సరం కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి పురుషుల కన్నా స్త్రీలకి చాలా బాగుంది. వాళ్ళ జీవితాశయాలు నెరవేరుతాయి, ఉన్నత శిఖరాలను అందుకుంటారు. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు 2021 సంవత్సరంలో కుటుంబ పరంగా వివాహాది శుభకార్యాలు చేస్తారు. అయినప్పటికీ కూడా స్త్రీ సంతానం విషయంలో కొద్దిగా చికాకు పడతారు, కొద్దిగా చికాకు పెడతారు. కనుక స్త్రీ సంతాన విషయకంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది కూడా శుక్ర మౌఢ్యమి సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం సంతాన పురోగతి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మరి మిక్కిలి ముఖ్యంగా స్త్రీలకి, వృషభ రాశి స్త్రీలకి చాలా బాగుందని చెప్పవచ్చు. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలను పొందటానికి గురు యొక్క, శని యొక్క, రాహుకేతువుల యొక్క పరిహారాలను పాటించండి. గురుగ్రహ పరిహారం కోసం దత్త దర్శనాన్ని చేయండి, గురు చరిత్ర పారాయణ చేయండి, సాయి చరిత్ర పారాయణ చేయండి. అలాగే గురువారం నియమాలు పాటించండి. ప్రతి గురువారం నానబెట్టిన నాటు శనగల్ని ఆవుకు తినిపించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టుకు నీరు పోసి నమస్కరించండి. కుదిరితే ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. సంతాన పురోగతి, ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం వృషభ రాశి స్త్రీలు నూతన వజ్రాభరణాలని, సువర్ణాభరణాలని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ళు ఈ గురువు యొక్క పరిహారాలు చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ సంవత్సరం శనిగ్రహ శాంతి కొరకు 8 శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. రాహు యొక్క శుభ ఫలితాల కొరకు కనకదుర్గ అమ్మవారి గుళ్ళో ఆ కుంకుమతో ఆ అమ్మవారికి పూజ చేయించండి. శ్రీచక్రార్చన గాని నవావరణార్చన గాని చేసేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. కేతు యొక్క అనుగ్రహం కోసం ఒక 7 బుధవారాల పాటు గణపతిని గరికతో పూజించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టేటట్లయితే ఈ శనిగ్రహ కేతుగ్రహ పరిహారం జరుగుతుంది. దానివల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా కొంచెం కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అటువంటి అనారోగ్యాలు కనుక ఉండేటట్లయితే సూర్య ఆరాధన చేయండి, సూర్య హోమం చేయించండి. ఇలా చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి కుటుంబ సౌఖ్యంతో, ఆర్థికాభివృద్ధితో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.